Hi friends, welcome back to my channel Mangavenkat vlogs అండి. మీకందరికీ విజయదశమి శుభాకాంక్షలు. మీరందరూ అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను. నేను చాలా రోజులైంది కదండి వీడియో పెట్టి. దేవి నవరాత్రుల్లో మొదటి 4 రోజులు అసలు ఒంట్లో బాగాలేదండి, లేవలేదు. అందువల్ల కొంచెం మీకు దూరం అయ్యాను. నన్ను మర్చిపోయారా? ఇవాళ ఇంకా రోజు ఇంకా మామూలుగా లేచి పూజ అది చేసుకుని ఏదో నైవేద్యం చేసి పెట్టేసి ఇంకా వీడియోలు పెద్దగా తీయలేదు ఫ్రెండ్స్. అందుకోసం అని చెప్పి ఇంకా నేను మీకు ఓపిక లేక మీ దగ్గరికి రాలేదు, దూరం అయ్యాను ఈ వారం రోజులు. సో ఇవాళ మా వంటలు ఏంటంటే ఆవపెట్టిన పులిహార, పరవన్నం, ముద్దపప్పు, ముక్కల పులుసు, మామిడికాయ మెంతి బద్దలు, అలాగే బొబ్బట్లు. చూశారు కదా, నచ్చిందా వీడియో? నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొదటిసారి చూసేవాళ్ళు పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, అది ప్రెస్ చేశారంటే నేను చేసే వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్, తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.